వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నేను గురువుగా భావించే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ శ్రీమద్భగవద్గీతా యజ్ఞానికి స్వాగతం చెబుతున్నాను. ఉభయ సైన్యాలలోని వీరులు భూమ్యాకాశాలు ప్రతిధ్వనింపజేసేలా భయంకరమైన శంఖాలు పూరించి యుద్ధానికి సిద్ధమైన వేళ అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా చెబుతున్నాడు. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తథా వాక్యం ఇదం ఆహ మహీపతే. ధృతరాష్ట్ర మహారాజా, ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనస్సును తీసుకున్నాడు. సమరానికి ఎదురుగా నిలిచి ఉన్న మీ పుత్రులను చూసి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. At the time Arjuna, the son of Pandu, seated in the chariot bearing the flag marked with Hanuman, took up his bow and prepared to shoot his arrows. O king, after looking at the sons of Dhritarashtra drawn in military array, Arjuna then spoke to Lord Krishna these words. Arjuna uvacha సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. అర్జునుడు ఇలా అన్నాడు, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకెళ్ళుము. ఈ మహాపోరాటంలో రణరంగంలో నిలిచియున్న ఎవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి. Arjuna said, O infallible one, please draw my chariot between the two armies so that I may see those present here who desire to fight and with whom I must contend in this great trial of arms.
యోత్స్యమానానవేక్షేహం య ఏతే అత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధిగల ధృతరాష్ట్రుని పుత్రుణ్ణి సంతోషపెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చియున్న అందరినీ ఒకసారి నాకు చూడాలనిపిస్తున్నది. Let me see those who have come here to fight, wishing to please the evil minded son of Dhritarashtra.